బాషా గారు, మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్. ఇటీవల ఆంధ్రప్రదేశ్ ఎన్నికల యొక్క అనూహ్య ఫలితాలను మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
గత నెల 13న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అనూహ్యమైనటువంటి ఓటమి చెందింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ ఓటమిని సమీక్షించుకునేప్పుడు 2014లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత నుంచి వచ్చిన పరిణామాలను ఒక క్రమంలో విశ్లేషించుకుంటే ఫలితాలు ఆటోమేటిక్గా మనకు స్పష్టమవుతాయి. ముఖ్యంగా 2014లో 102 స్థానాలు పొందినటువంటి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది 58.30% ఓట్లతో. అప్పుడు 67 స్థానాలు మాత్రమే సంపాదించుకోగలిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం 39.3% ఓట్లకే పరిమితమై ప్రతిపక్షంలో కూర్చుంది. ఈ ఎన్నికల్లో ముఖ్యంగా చెప్పాల్సినటువంటి అంశం ఏమిటంటే, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ విభజించి ఉమ్మడి రాష్ట్రాన్ని తెలంగాణగా విభజించిన తర్వాత తన ఉనికిని కోల్పోయింది. ఆ ఉనికిని కోల్పోయినటువంటి సందర్భంలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ గ్యాప్ను పూర్తి చేయటానికి వైసీపీ పార్టీని ఏర్పాటు చేసి ఎన్నికల్లో తలపడ్డారు. అనంతరం జరిగినటువంటి పరిణామాల్లో ఆయన అధికారంలోకి వస్తారు, వైఎస్ రాజశేఖర రెడ్డి మీద ఉండే సానుభూతి తనకు ఉపయోగపడుతుంది అని భావించారు. కానీ కొత్తగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పదంలో నడపటానికి కేవలం చంద్రబాబు నాయుడు వల్ల, 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా చేసి అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు వల్లనే సాధ్యమని ప్రజలు నమ్మారు, విశ్వసించి ఓటేశారు. 58 పాయింట్తో మెజార్టీ శాతం ఓట్ షేరింగ్తో అధికారంలోకి వచ్చారు. అనంతరం జరిగినటువంటి 2019 ఎన్నికల్లో ఇవే పరిస్థితులు పునరావృతమవుతాయని చెప్పి అందరూ ఆశించారు. అందుకు భిన్నంగా 151 స్థానాల్లో వైసీపీ విజయఢంకా మోగించింది. ఆ విజయఢంకా మోగించే క్రమంలో వచ్చి సాధించినటువంటి ఓట్లు కేవలం 40% మాత్రమే. 40% ఓట్లతో వైసీపీ సాధిస్తే ప్రతిపక్షంలో ఉండే ప్రతిపక్ష పాత్రకు పరిమితమైనటువంటి టీడీపీ 23 స్థానాలకు పరిమితమై 39.37% ఓట్లతో ప్రతిపక్ష స్థానానికి పరిమితమైంది. జనం ఏమనుకున్నారంటే, ఒకసారి చంద్రబాబు నాయుడుకు అనుభవ రీత్యా అవకాశం ఇచ్చాము, ఆయన అనుకున్న రీతిలో అభివృద్ధి సాధించలేదు, వైఎస్ తనయుడు రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తాడని భావించి ఓట్లేసినటువంటి జనం జగన్మోహన్ రెడ్డికి పట్టాభిషేకం చేశారు. ఈ అవకాశం జగన్మోహన్ రెడ్డికి 30 ఏళ్లు పరిపాలించేటటువంటి ఒక అవకాశాన్ని జనం ఆయనకి ఇచ్చారు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా ఆయన చేసినటువంటి వ్యక్తిగతమైనటువంటి కక్ష సాధింపు చర్యలు, అదేవిధంగా ఓవర్ కాన్ఫిడెన్స్, స్థానిక నాయకత్వాన్ని నిర్వీర్యం చేయటం, తాను బటన్ నొక్కుతున్నాను, సంక్షేమ పథకాలు ఇంటికి చేరుతున్నాయి, అవి ఓట్ల రూపంలో తిరిగి నాకు వస్తాయని భావించాడు. నవరత్నాలు ఇస్తున్నాను కదా, నాకు అంతకంటే ఎక్కువగా వస్తాయని చెప్పి why not 175 అని 2024 ఎన్నికల్లోకి రణరంగంలోకి దిగాడు. అయితే నవరత్నాలకు బదులుగా మరో 2 రత్నాలు కలిపి 11 రత్నాలుగా 11 అసెంబ్లీ స్థానాలకు పరిమితం చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. 2024లో కేవలం 11 స్థానాలకే పరిమితమైన వైసీపీ ఓట్ షేరింగ్ మాత్రం 39.37% సాధించింది. అంటే తెలుగుదేశం మొత్తం పోలైనటువంటి ఓట్లు 3,31,50,268 అయితే అందులో తెలుగుదేశం పార్టీకి 1,53,84,576 ఓట్లు పోలు కాగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 1,32,84,134 ఓట్లు పోలయ్యాయి. అంటే కేవలం 21,00,442 ఓట్ల తేడాతో అధికారాన్ని కోల్పోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోవటం, 39.37% ఓట్లు పొందినప్పటికీ 11 స్థానాలకే పరిమితమైనందువల్ల ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోవటం అత్యంత బాధాకరమైన శోచనీయమైనటువంటి అంశం. 2014లో ప్రతిపక్ష పార్టీకి ప్రతిపక్ష హోదా 38.28% ఓట్లతో 67 సీట్లతో ప్రతిపక్షంలో కూర్చున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2019లో 23 సీట్లతో 39.17% ఓట్లతో చంద్రబాబు నాయుడిని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. ఈసారి తాను 11 సీట్లు పొంది 39.37% ఓట్లు పొందినప్పటికీ ప్రతిపక్షంలో కూర్చోలేకపోయారు. దీనికి స్వయంకృత అపరాధమే కారణము. ఖచ్చితంగా చెప్పాలంటే అధికారంలో ఉన్నప్పుడు ఒదిగి ఉండాలనే మనస్తత్వాన్ని వదిలేసి తన తండ్రి గారు దివంగత రాజశేఖర రెడ్డి గారు విపక్ష నాయకుల్ని సైతం సరదాగా సంభాషించి చలోక్తులు విసిరేవారు, గౌరవంగా సంబోధించేవారు, మాట్లాడేవారు. ఆ విధానానికి స్వస్తి పలికి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి అని కూడా చూడకుండా కౌరవ సభలాగా శాసనసభను నడపటం, కుటుంబ విషయాలను సభలో చర్చించటం, అవమానకరంగా లజ్జాపూరితంగా మాట్లాడటం ఆ ఒక సమాజంలో చంద్రబాబు నాయుడుకు చెందినటువంటి సామాజిక సమాజంలో, సామాజిక వర్గంలో ఒక కొత్త కసికి కారణమైంది. దీంతో అప్పటి వరకు ఎన్టీఆర్ కుటుంబం చంద్రబాబు నాయుడుతో సమాంతర దూరం పాటిస్తున్నప్పటికీ ఈ అంశంతో కుటుంబం మొత్తం ఏకమైపోయి దేశ విదేశాల్లో ఉండేటటువంటి తమ సంబంధాలన్నింటినీ తెరపైకి తెచ్చి కసిగా ఓట్లు వేయించారు. ఒక్క ఉదాహరణ చెప్పాలంటే, ఒక్క ఓటు వేయటానికి ఒక వ్యక్తి అమెరికా నుంచి వచ్చి 9 లక్షలు ఖర్చు పెట్టుకొని వచ్చి ఓటు వేసి వెళ్ళాడంటే ఎంత కసి ఉందో అర్థమవుతుంది. ప్రతిపక్ష నాయకులను గౌరవించాల్సినటువంటి సాంప్రదాయం గౌరవించకపోయినా పర్వాలేదు, వేధించే సాంప్రదాయానికి తెరతీసినటువంటి జగన్మోహన్ రెడ్డి లేదా ఆయన అనుచరులు చేస్తుండే తప్పులను జగన్మోహన్ రెడ్డి వారించకపోవటం కూడా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పిదం కిందకే వస్తుంది. అచ్చెన్నాయుడు, ఇంకా చెప్పాలంటే స్థానిక తెలుగుదేశం నాయకులు, ఒక డాక్టరు కరోనా సమయంలో మాస్కులు లేవు అన్నందుకు అతన్ని వీధిలో పిచ్చివాడిని చేసి లాస్ట్కు అతని చావుకు కారణమయ్యారు. ఒక ఎమ్మెల్సీ తన డ్రైవరును చంపి అతని శవాన్ని ఇంటికి పార్సల్ చేసే పరిస్థితి వచ్చిందంటే ఆయన్ను పక్కన పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి తిరగటం అనేది జనంలో ఒక విధమైనటువంటి ఏవగింపు కలిగించింది. దీనికి తోడు స్వయాన చిన్నాన్న మాజీ మంత్రి, మాజీ ఎంపీ వైఎస్ రాజశేఖర రెడ్డి అభివృద్ధికి నిరంతరం వెన్నుదన్నుగా ఉండేటటువంటి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో కూడా ఎటూ తేల్చకపోవటం, ఆయన హత్య కేసులో ప్రధాన నిందితుడు, హత్య చేయించినటువంటి వ్యక్తిగా కోర్టులు, సిబిఐలు తమ ఛార్జ్షీట్లో అనుమానితులుగా పేర్కొన్నప్పటికీ అతన్ని వెంట పెట్టుకుని తిప్పటం, నా తమ్ముడు నా తమ్ముడు అంటూ అతన్ని ఎక్స్పోజ్ చేయటం వల్ల కూడా జగన్మోహన్ రెడ్డికి మైనస్గానే పరిగణించిందని చెప్పచ్చు. అయితే ఇవి ఒక కోణంలో మైనస్లు కావచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి సంక్షేమము, గ్రామీణ ప్రాంతాల్లో పంపించినటువంటి అభివృద్ధి ఫలాలు, ఇవి ఒకసారి చర్చకు వస్తే అందరూ అనుకున్నట్టుగా గ్రామీణ ప్రాంతాల్లో సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరాయి, ఖచ్చితంగా ఓట్లేస్తాయి, ఓట్ల రూపంలో తిరిగి వస్తాయని జగన్మోహన్ రెడ్డి భావించాడు. అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దానికి చెక్ పెట్టింది అని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటటువంటి వాళ్లకు 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలకు మించినటువంటి ఆసాములు, రైతులు ఎవరూ లేరు. అలాంటిది ఈ మా భూమి, ఈ కొద్దిపాటి భూమి కూడా జగన్మోహన్ రెడ్డి ఆక్రమించుకుంటున్నాడేమో అనేటటువంటి చర్చ జనంలో బయలుదేరింది. తనకు అనుకూలంగా వస్తాయనుకున్న ఓట్లు వ్యతిరేకంగా మారి తన పదవికి తనను దూరం చేసింది. అదేవిధంగా ఇంకొక విషయం చెప్పాలంటే, ముఖ్యంగా చెప్పాల్సినటువంటి విషయం కూడా ఇక్కడ ఒకటి ఉంది. 2019లో ఒక్క సీటుతో మిగతా స్థానాలు పోటీ చేసిన స్థానాల్లో డిపాజిట్ కోల్పోయినటువంటి జనసేన 2024 వచ్చేవరకు 21 స్థానాల్లో పోటీ చేసి 21 స్థానాల్లో గెలిపించుకుంది. ఆ రోజు ఆయన్ను ఒక్క స్థానం గెలిచినాడు అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన అనుచరులు చేసినటువంటి వ్యాఖ్యానాలు, అసెంబ్లీ గేటు తాకనివ్వను అని చెప్పినటువంటి ఛాలెంజీలు, వెకిలిగా మాట్లాడటం కూడా జనసేనలో కసికి కారణమైంది. జనసేన పార్టీలో ఉండేటటువంటి ఆ సామాజిక వర్గం ఎలాగైనా సరే ఈసారి 100% మనం మన నాయకుడిని, మన పార్టీని గెలిపించాలి, కూటమిని గెలిపించాలనేటటువంటి ఖచ్చితమైనటువంటి నిర్ణయానికి వాళ్ళు వచ్చారు. ఇప్పుడు 10% ఓట్ల తేడాతో గెలిచాము అని సంతోషపడుతున్నారేమో, మేము 10% మాత్రమే ఓటమిలో ఉన్నాము అంటుండేటటువంటి ఈయన ఈ 10% కూడా కొత్త కారణాలు తీస్తూ ఉన్నారు. ఆయన అనుచరులు కావచ్చు, సలహాదారులు కావచ్చు, మరొకళ్ళు కావచ్చు. ఒక్కరికి పరిపాలన చేయమని చెప్పి ముఖ్యమంత్రిగా బాధ్యతలు ఇస్తే ఆయన చుట్టూ 50 మందిని పెట్టుకొని వారికి ప్రభుత్వ ధనం, ప్రభుత్వం ప్రజల కష్టాన్ని వాళ్లకు జీతాల రూపేణ చెల్లిస్తూ వాళ్ళ సలహాలు వింటూ జనంతో సంబంధం లేకుండా పోవటం అనేది ఇక్కడ మరొక అంశంగా చెప్పొచ్చు. ఇది ఈ విషయంలో ఖచ్చితంగా సలహాదారులు చెప్పినటువంటి మాటలు విని జనంతో సంబంధం లేకుండా పోవటం, ప్రధానంగా ఎమ్మెల్యేలను కూడా నామమాత్రం చేయటం, స్థానిక నాయకత్వాన్ని నిర్వీర్యం చేయటంతో ఫలితాలు తారుమారయ్యాయి. ఈయన అంటున్నారు ఇప్పుడు ఏదో మెకానిజం జరిగింది, జనంలో నాకు ఓట్లున్నాయి కానీ సీట్లు రాకపోయినాయి అంటున్నాడు. ఇటీవల జరిగినటువంటి, గత సంవత్సరంలో జరిగినటువంటి శాసన మండలి ఎన్నికల్లో 108 అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో 3 శాసన మండలి ఎన్నికలు జరిగాయి. అప్పుడు కూడా 3 శాసన మండలి స్థానాలను తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. మరి అప్పుడు ఈ యంత్రాలు, వ్యవహారాలు, ఈవీఎంలు ప్రస్తావన ఎందుకు రాలేదు? 108 స్థానాల్లో మండలి అభ్యర్థులు గెలిచారంటే తనకు వ్యతిరేకత ఉంది అన్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గుర్తించలేకపోవటం కాదు, కానీ సలహాదారులు ఆయనకు ఆ విషయాన్ని ఆయన దృష్టికి తీసుకురాకపోవటం కూడా కారణమే. ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి స్థానిక నాయకత్వ నిర్మూలన కార్యక్రమం, ఒక్క మాటలో చెప్పాలంటే నిర్మూలన కార్యక్రమం కిందకే చెప్పొచ్చు. ఒక గ్రామం గురించి ఒక ఉదాహరణ తీసుకుంటే స్థానిక నాయకుడు, సర్పంచో, మండలాధ్యక్షులు అక్కడ ఉంటారు. వారితో ప్రజలకు నిత్య సంబంధాలు ఉంటాయి. ఏదన్నా పనిపడ్డా, ఏదన్నా పోలీస్ స్టేషను, రెవెన్యూ ఆఫీసు, మిగతా విషయాల్లో పనిపడితే ఆ నాయకుడిని సంప్రదిస్తారు. ఆ నాయకుడు అక్కడ వెళ్ళి వాళ్ళ పనులు చేయిస్తారు. ఆ నాయకుడితో నిత్యం ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవహారాలు, ప్రభుత్వ అధినేతలు లేదా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇట్లా మంత్రులతో ర్యాపో ఉంటుంది. ఎప్పుడైతే స్థానిక నాయకత్వం నిర్వీర్యం అయిపోయిందో వీళ్లతో లింక్ కట్ అయిపోయింది. జగనన్న పంపించాడు ఈ పథకాలు, జగనన్న ఇస్తున్నాడు, జగనన్న చేస్తున్నాడు అనేటటువంటి ఎమ్మెల్యేలు కూడా గడప గడపకు ప్రచారం చేస్తూ జగనన్న పంపించాడు ఈ పథకం అన్నారే కానీ తామేం చేశాము అని చెప్పుకునే పరిస్థితి లేకుండా పోయింది.
స్థానికంగా స్థానిక శాసనసభ్యుడిగా గెలిచి కూడా నేను ఈ అభివృద్ధి పని చేశాను, ఈ రోడ్లు వేశాను, ఈ ట్యాంకు నిర్మించాను, ఈ ప్రాజెక్టు తెచ్చాము, లేకపోతే ఈ అభివృద్ధి పథకం తెచ్చాము, ఈ కార్యక్రమం చేశాము అనేటటువంటి చెప్పుకోవటానికి వాళ్ళకి ఏ కార్యక్రమం లేదు. ఏమీ లేనప్పుడు వాళ్ళకు ఓట్లు ఎందుకు వేయాలి? అందుకే జగన్మోహన్ రెడ్డి ఈ పరిస్థితులు వస్తాయనే ఎమ్మెల్యేలను, అభ్యర్థులను అటు ఇటు మార్చటం జరిగింది. మార్చినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఫలితం లేకుండా పోవటానికి స్థానిక నాయకత్వ నిర్మూలనే కారణంగా ఖచ్చితంగా చెప్పవచ్చు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆయుర్వేద వైద్య శాస్త్రంలో వాత, పిత్త, పైత్య అనే దోషాలు నిర్మూలన చేసుకోవాల్సి ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డికి ఈ మూడు దోషాలు సలహాదారుల రూపంలో ఈ మూడు దోషాలు అంటగట్టుకున్నందువల్ల ఈ పరిస్థితి ఉత్పన్నమైంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మళ్ళీ ఒక్కసారి మనం మననం చేసుకోగలిగితే, ఈయన అంటున్నట్టుగా మరొక్కసారి మళ్ళీ నాకు వయసు ఉంది, నేను అధికారంలోకి వస్తాను అంటుండే పరిస్థితి నుంచి ఇక రాడు, రాలేడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పని అయిపోయింది, ప్రత్యామ్నాయ శక్తిగా కాంగ్రెస్ పార్టీ వస్తుంది అనేటటువంటి సంకేతాలను కూడా ఆయన సోదరి షర్మిల స్పష్టంగా ఇచ్చారు. కడప జిల్లాలో 10, ఉమ్మడి కడప జిల్లాలో 10 స్థానాల్లో కేవలం 3 స్థానాలకే జగన్మోహన్ రెడ్డి పరిమితం అయ్యాడంటే కేవలం అది షర్మిల అక్కడ ఎంపీగా పోటీ చేయటమే. ఆ షర్మిల ఓట్ బ్యాంకు అంతకుముందు కడప జిల్లాలో ఓట్లు వేసే పరిస్థితి ఎవరికీ లేదు. అయితే షర్మిల వైఎస్ కుటుంబం నుంచి షర్మిల పోటీ చేయడంతో స్వేచ్ఛగా ఓటు వేసేటటువంటి అవకాశం కలిగింది అని కూడా జనంలో నుంచి చర్చ జరుగుతూ ఉంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గతంలో 2014లో కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యామ్నాయంగా ఎలా వచ్చిందో, 2029 ఎన్నికల నాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తన సత్తా చాటుతుంది. దీనికి కారణము ఒకే ఒక వ్యక్తి, అతను వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
ఆంధ్రప్రదేశ్లో విద్యా విధానంలో అనేక మార్పులు చేర్పులు జరిగాయి. దాని యొక్క ఫలితాలను మీరు ఎలా విశ్లేషిస్తారు?
జగన్మోహన్ రెడ్డి వ్యవస్థలను నిర్వీర్యం చేసి, జగన్మోహన్ రెడ్డి వ్యవస్థలను గుప్పిట పెట్టి నిర్వీర్యం చేయటం కూడా అతని ఓటమికి కారణంగా చెప్పవచ్చు. చట్టం తన పని తాను చేసుకోవాల్సినటువంటి సందర్భాల్లో సలహాదారుల మాటలతో చట్టం పనికి ఆటంకం కల్పించి తాము చెప్పిందే చట్టం, తాను చేసి చెప్పిందే జడ్జిమెంట్ అన్నట్టుగా వ్యవహరించటం కూడా ఆయన ఓటమికి, జనంలో కసి పెరగటానికి కారణమైంది. ఏ రాజకీయ నాయకుడైనా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలతో సన్నిహిత సంబంధాలు, నమ్రతతో మెలగాల్సి ఉంటుంది. ఈయన ఏనాడు ప్రజలతో సంబంధాలు లేవు. ఎన్నికలప్పుడు, ఎన్నికలకు ముందు, పాదయాత్రప్పుడు జనంను కలవటం, ఎన్నికల తర్వాత కలవకపోవటం, బయటికి వెళ్ళేప్పుడు పరదాలు పెట్టుకొని పరదాల్లో వెళ్ళటం, జనంతో సంబంధం లేకుండా పోవటం, ఏ ప్రెస్ మీట్ కూడా పెట్టకపోవటం, ఎమ్మెల్యేలను కూడా కలుపుకొని మాట్లాడలేకపోవటం, ఎమ్మెల్యేలతో సమావేశం పెట్టి మీ నియోజకవర్గ సమస్యలేంటి అని చెప్పకండి చర్చించలేకపోవటం కూడా కారణం. నీ గ్రాఫ్ పడిపోయింది, నువ్వు గెలవలేవు, నీ గ్రాఫ్ పెరిగింది, నువ్వు కష్టపడు అని చెప్పటమే తప్ప ఆయన గ్రాఫుల కోసము ఒక ఐప్యాక్ ఏజెన్సీని పెట్టుకొని గ్రాఫులు చూసుకుని పోయినాడే కానీ స్థానిక ఎమ్మెల్యేకు మనం ఏ విధమైనటువంటి పథకాలు ఇచ్చి అది చేయమని చెప్పి వాటి ఫలితంగా జనంలోకి ఆయన ఎంత మేరకు పోయాడు, ఆయన గ్రాఫు క్యాలిక్యులేషన్ చేయాల్సింది అక్కడ. ఎక్కడైతే క్యాలిక్యులేషన్ చేయాలో అక్కడ చేయకుండా గ్రాఫ్ పడిపోయిందని చెప్పి చెప్పటం మాత్రం సలహాదారుల తప్పిదమే అవుతుంది. సలహాదారులు ఇచ్చినటువంటి మాట, ఐప్యాక్ చెప్పినటువంటి మాటలను బట్టి చిలక పలుకులు పలికాడే కానీ గ్రౌండ్ లెవెల్లో ఉండే రియాలిటీని అవగాహన చేసుకోవటం, దాన్ని సర్దిద్దుకొని తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేయకపోవటం జగన్మోహన్ రెడ్డి తప్పిదం, పెద్ద తప్పిదంగానే చెప్పొచ్చు. ఏ ప్రజా గతంలో నుంచి స్వాతంత్రం రాక పూర్వము, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మనం ఒక విషయాన్ని ఆలోచిస్తే రాజు లేదా ప్రభు లేదా మంత్రి లేదా ప్రధానమంత్రి ఎవరైనా సరే ప్రజలతో నిత్య సంబంధాలు కలిగి ప్రజల క్షేమాలు కష్ట నష్టాలు తెలుసుకొని వ్యవహరించారే కానీ ఎప్పుడూ ఇలా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఉన్నట్టుగా ఏ రోజు కూడా ప్రజలతో సంబంధాలు లేకుండా వ్యవహరించలేదు. ఇక విద్యా విధానంలో సరికొత్త మార్పులు తెచ్చాను, ఆంగ్ల విద్యను ప్రవేశపెడుతున్నాను అన్నాడు. ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టడం ఒక ఎత్తు అయితే అందువల్ల ఏ మేరకు ఏ పిల్లలు ఆంగ్ల విద్య చదువుకుంటున్నారు, ఏ పిల్లల ద్వారా ఆంగ్ల విద్యకు అవుతున్నారు అనేది ఆలోచిస్తే ఆంగ్ల విద్య ద్వారా మాతృభాష వెనకబడిపోయింది. మాతృభాషలో విద్య అభ్యసించేటటువంటి పిల్లలు తక్కువైపోయారు. ప్రైవేటు కళాశాలలు, ప్రైవేటు పాఠశాలల వైపు ఆంగ్ల విద్యార్థులు చూపులు చూస్తున్నారే కానీ ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించాలా అనేటటువంటి ఆలోచన లేకపోవటానికి కారణం విద్యాశాలలో పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పన లేకపోవటం, తగినంత మంది ఉపాధ్యాయులను నియమించకపోవటం, ఈ విధమైనటువంటి అక్కడ ఉండేటటువంటి పరిస్థితులకు అనుకూలంగా, విద్యార్థుల సంఖ్యకు అనుకూలంగా ఉపాధ్యాయులు, వాళ్లకు మౌలిక వసతులు, పాఠశాల భవనాలు లేకపోవటం కూడా ఒక కారణమే. ఖచ్చితంగా చెప్పాలంటే విద్యను అభివృద్ధి చేసి విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేయకుండా అభివృద్ధి చేయాల్సినటువంటి దశలో ఆంగ్ల విద్య అనేది ఒక ముందుకు తీసుకొచ్చి అసలైనటువంటి మాతృభాషలో విద్యను అభ్యసించటం, స్థానిక విద్యను కోల్పోయేలా చేయటంలో ఉద్యోగస్తుల్లో కూడా వారికి సక్రమైనటువంటి పద్ధతుల్లో జీతాలు ఇవ్వకపోవటం, లేకపోతే మరో విధమైనటువంటి వారికి రావాల్సినటువంటి అలవెన్సులు కూడా సకాలంలో చెల్లించకపోవటం కూడా ఉద్యోగులు వ్యతిరేకంగా ఓట్ చేయటానికి కారణమైంది. దాదాపుగా పోస్టల్ బ్యాలెట్లు లెక్కేసుకుంటే 70% పోస్టల్ బ్యాలెట్లు జగన్మోహన్ రెడ్డికి ఎగనెస్ట్గా పోలైనాయి. ఇవి లెక్కల్లో చూసుకుంటే 70% ఓట్లు పోలై ఉద్యోగస్తుల్లో అంటే మేధావుల్లో 70% వెనక్కి పోయినాయంటే మేధావుల్లో ఉద్యోగస్తుల్లో నీ శాతం 30కి పడిపోయినట్టే కదా. ఈ విధానాన్ని ఎప్పటికప్పుడు నివేదికల ద్వారా తెప్పించుకోవటం కాకుండా, పరిస్థితులను చర్చించి సర్దిద్దుకోవటం కాకుండా, నో రైట్, నేను చెప్పిందే రైట్, నేను చెప్పిందే జరగాలి, ఇదే జరుగుతుంది, నాకు చాలా జ్ఞానం ఉంది, అందులో నేను చెప్పినటువంటి విషయాలే ఖచ్చితంగా అమలు జరుగుతాయి అని చెప్పేటటువంటి నియంతృత్వ పోకడలను కూడా విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేయడానికి కారణమైంది.